అందరికీ జై జగన్నాథ అండి. నేను పార్ట్ సెవెన్ వీడియోని చేయబోతున్నాను. ప్రతి సంవత్సరం పూరి రధయాత్ర ఉత్సవంలో ప్రతి ఏటా రథం దానంతటా అదే ఒక ప్రదేశంలో ఆగుతుంది అనేది ఒక పుకారుగా ఉంది. అది నిజం కాదండి. ఆ రథాన్ని తీసుకువచ్చి సాలాబేగ్ అనే ముస్లిం భక్తుడి సమాధి దగ్గర ఆపుతారు వాళ్ళే. దానంతటా అది ఆగదు. మరైతే దానంతటా అది ఆగుతుంది అనే పుకారు ఎలా వచ్చిందంటే, దాని వెనకాల ఒక అద్భుతమైన గొప్ప చరిత్ర ఉందండి. అదేమిటి అంటే, లాల్ బేగ్ అని మహమ్మదీయుడు ఒక అతను ఉండేవాడండి. అతను సామంతరాజు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరే సాలాబేగ్. అతను చిన్నతనం నుంచే యుద్ధంలోకి దిగాడంటే శత్రువులు ఎవ్వరూ నిలువలేకపోయేవారు. ఆ పరాక్రమం వలన అతను అహంకారంతో ఉండేవాడు. నేను యుద్ధంలోకి దిగితే నా ముందు ఎవ్వరూ నిలవలేరు అని విర్రవీగేవాడు. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం ఎంత గొప్పవారైనా బలవంతులమైన భగవంతుని ముందు ఎందుకు పనికిరామని తెలుసుకోవాలి మనం. ఒకసారి సాలాబేగ్ తన తండ్రితో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. తండ్రికి కొడుకంటే ఎంత ఇష్టమో, నా కొడుకు నాకన్నా గొప్పవాడు, పరాక్రమవంతుడు, యుద్ధంలోకి దిగాడంటే విజయం తప్పక సాధిస్తాడు అని గర్వంగా ఉండేవాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు తండ్రి యుద్ధం చేస్తుంటే వెనకాల ఉండి తండ్రికి ఏమీ కాకుండా కాపాడుతున్నాడు. అంతలోకి వెనకాల నుండి ఎవరో వచ్చి కత్తితో తల మీద గట్టిగా కొట్టారు. దాంతో తల రెండుటిగా చిట్లిపోయి వెంటనే అతన్ని రాజ్యానికి తీసుకువచ్చి వైద్యుల చేత వైద్యం చేయిస్తున్నారు. మళ్ళీ తలను అతికించే ప్రయత్నంలో ఉన్నారు వైద్యులు. ఎంత వైద్యం చేసినా సాధ్యం కాలేదు. సాలాబేగ్ స్పృహలోకి వచ్చాడు. కానీ ఆ తలకు తగిలిన గాయం మాత్రం తగ్గట్లేదు. ఇంకా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ గాయానికి చీము పట్టి అందులో నుంచి పురుగులు పట్టడం మొదలుపెట్టింది. ఏ అహంకారంతో విర్రవీగాడో అదంతా దిగిపోయింది. వైద్యులకు ప్రయత్నించి ప్రయత్నించి విసుగొచ్చేసింది. మంచం మీద నుంచి లేవలేడు అని చెప్తారు. ఇంతకీ గాయం మటుకు మానట్లేదు. ఇలాగే చనిపోతాడు అని తేల్చి చెప్పేస్తారు వైద్యులు. సాలాబేగ్ తండ్రి, అతను ఇంకా యుద్ధానికి పనికిరాడు, వదిలేయండి, కొన్నాళ్ళు ఉండి వాడే చనిపోతాడు, ఆ మూలకు తీసుకువెళ్ళి పారేయండి అని చెబుతాడు. అతన్ని ఒక మూల పారేస్తారు. ఎవ్వరూ పట్టించుకోరు. అందరూ వదిలేసిన తల్లి ప్రేమ వదిలేస్తుందా చెప్పండి. సాలాబేగ్ తల్లి అతని పక్కనే ఉండి అతనికి సేవ చేయడం మొదలుపెట్టింది. అప్పుడు అహంకారం మొత్తం పోతుంది. అమ్మ ప్రేమకు కరిగిపోయి యుద్ధంలో పరాక్రమం చూపినప్పుడు అందరూ నా వెనకాలే ఉండేవారమ్మా. ఇప్పుడు నేను నడవలేని స్థితిలో, ఈ మంచం మీద ఇలా లేవలేని స్థితిలో ఉంటే అందరూ నన్ను వదిలేశారమ్మా.
నువ్వు ఒక్కదానివి మాత్రం నాతో ఉన్నావు అని బోరున ఏడ్చేస్తున్నాడు. బాబూ, నువ్వు బాధపడకు, అందరూ నన్ను వదిలేశారు అని. జగన్నాథస్వామి కాళ్ళను పట్టుకో నాన్న, ఆయన మాత్రం వదలరు నిన్ను. ఆవిడ ఎప్పుడూ జగన్నాథస్వామి నామస్మరణ చేస్తూ ఉంటుంది. జగన్నాథుడు అంటే ఆమెకు అమితమైన భక్తి. ఆవిడ పూరికి చెందిన స్త్రీ, గొప్ప సౌందర్యవతి, చాలా అందంగా ఉంటుంది. ఒకసారి లాల్ బేగ్ పూరికి వచ్చినప్పుడు ఆమెను బలవంతంగా తీసుకుపోయి వివాహం చేసుకుంటాడు. వాళ్లకు పుట్టిన బాబే ఈ సాలాబేగ్. తల్లి చిన్నప్పటి నుండి జగన్నాథుని భక్తురాలు కావడంతో అతనికి జగన్నాథుణ్ణి ప్రార్థించమని చెబుతుంది. పన్నెండు రోజుల పాటు త్రికరణ శుద్ధిగా జగన్నాథుని నామస్మరణ చెయ్యి, స్వామిని ప్రార్థించు, తప్పకుండా స్వామి పన్నెండవ రోజున నిన్ను అనుగ్రహించి తీరుతాడు. నేను కూడా నీ కోసం జపం చేస్తాను అని చెప్తుంది. అతనికి సేవ చేస్తూనే జగన్నాథుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది. అతను మనస్ఫూర్తిగా పదకొండు రోజులు జగన్నాథుణ్ణి ప్రార్థించాడు. కానీ గాయం కొంచెం కూడా మానలేదు. ఆ గాయం లోపలి నుంచి పురుగులు పడిపోయి విపరీతమైన నొప్పి భరిస్తున్నాడు. అమ్మా, అందరూ నన్ను వదిలేస్తే నువ్వు జగన్నాథుణ్ణి ప్రార్థించమన్నావు. నేను మనస్ఫూర్తిగా జగన్నాథుణ్ణి పదకొండు రోజులు ప్రార్థించాను. స్వామి కూడా నన్ను వదిలేశారమ్మా. నేను ఎవరికీ పనికిరాని వాడిని అయిపోయాను. చిచి, ఎందుకు ఈ బ్రతుకు బ్రతకడం, చనిపోతానమ్మా నేను అని అన్నాడు. బాబు, ఇంకా పన్నెండు రోజులు పూర్తి కాలేదు, ఇంకా ఒక్కరోజు మిగిలి ఉంది కదా, బాధపడకు అని తల్లి ధైర్యం చెప్పి ఓదారుస్తుంది. అతను అంటాడు, అమ్మా, రేపు ఉదయానికి తగ్గకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఇంకా ఈ దుర్భర జీవితం నేను జీవించలేను అని చెబుతాడు. ఆ రోజు రాత్రి అతనికి గాఢమైన నిద్ర పడుతుంది. అతని స్వప్నంలోకి జగన్నాధుడు కనిపించి విభూది ఇచ్చి, విభూది నీకు గాయం ఎక్కడైతే ఉందో అక్కడ అద్దుకో, నీకు పూర్తిగా నయమైపోతుంది అని చెప్తారు స్వామి. అతను ఆ స్వప్నంలోనే ఆ విభూతిని గాయం దగ్గర అద్దుకుంటాడు. స్వామి ఇంకా విభూది ఇస్తూనే ఉంటారు. మరలా అద్దుకోమని చెప్తే అతను విభూది బాగా గాయం దగ్గర అద్దుకుంటూ ఉంటాడు. ఉదయం నిద్రలేవగానే తల్లికి జరిగిన విషయం చెప్తాడు. కలవచ్చుంటుందిలే అనుకుంటుంది వాళ్ళమ్మ. కానీ మంచం మీద చూస్తే మొత్తం విభూది కనపడుతుంది. తల మీద కూడా విభూది బాగా అద్దినట్టుగా కనపడుతుంది. వాళ్ళ అమ్మ ఆ తలకు ఉన్న విభూదిని తీసేస్తుంది. అక్కడ గాయం అస్సలు కనపడదు. ఇంకా అతను ఎంత ఆశ్చర్యపోతాడో, ఎంతో సంతోషించాడు. మాటల్లో చెప్పలేని అనుభూతిని పొందుతాడు.
అప్పటి నుండి జగన్నాథుణ్ణి కొలవడం ప్రారంభించాడు. వెంటనే నేను పూరీక్షేత్రం వెళ్ళి జగన్నాథుణ్ణి దర్శనం చేసుకోవాలి అని బయలుదేరతాడు. పూరీక్షేత్రంలో అన్యమతస్థులకు ప్రవేశం లేదు. ఇతను ముస్లిం మతస్థుడు కావడం వలన లోపలికి రానివ్వరు. కానీ రధయాత్ర సమయంలో మాత్రం గర్భాలయంలో ఉన్న మూర్తులను తీసుకువచ్చి రథం పైన కూర్చోబెడతారు. కాబట్టి ఏ మతం వారైనా ఎవరైనా సరే జగన్నాథుణ్ణి సంతోషంగా దర్శించుకోవచ్చు. సరే అని చెప్పేసి అతను తిరిగి తన రాజ్యానికి వచ్చేస్తాడు. రధయాత్ర సమయంలో పూరికి బయలుదేరతాడు. రధయాత్రలో స్వామి బయటకు వస్తారు కదా, అప్పుడు చూడొచ్చు నా జగన్నాథుణ్ణి అని చెప్పి ఎంత వేగంగా గుర్రం మీద వస్తున్నా సాయంత్రం అయిపోతుంది. అయితే అతను ఒక చోట ఆగి, స్వామి నువ్వు రాత్రి అయితే గుండీచాకి వెళ్ళిపోతావు, అప్పుడు ఇంక నీ దర్శనం నాకు దొరకదు అని ఏడ్చి, జగన్నాథ మహాప్రభు నీ దర్శన భాగ్యం నాకు కల్పించు అని ఏడ్చేస్తాడు. సరే అని చెప్పి మళ్ళీ గుర్రమెక్కి ఎలాగోలా పూరికి చేరుకుంటాడు. అక్కడ పూరిలో అకస్మాత్తుగా ఆశ్చర్యంగా ఒక విచిత్రం జరుగుతుందండి. జగన్నాథుడి రథం ఒక చోట ఆగిపోయింది. ఎంతమంది లాగినా సరే ఆ రథం మాత్రం ముందుకి కదలలేదు. జగన్నాథ స్వామి అస్తమాను భక్తులను అనుగ్రహించడం కోసం ఎప్పుడూ రెండు లీలలు చేస్తూ ఉంటారండి. ఏంటంటే అవి రధయాత్ర అప్పుడు రథం స్వామే ఆపేయడం లాంటిది ఒక లీల అయితే, స్వప్నంలో భక్తులకు సాక్షాత్కారం ఇస్తూ ఉంటారండి. అయితే రథం ఎంత లాగుతున్నా రాకపోయేసరికి, ఏమిటి రథం ఎంత లాగినా రావట్లేదు, ఇక్కడే ఆగిపోయింది ఎందుకు అనుకుంటారు అక్కడి వాళ్ళు. అప్పుడు సాలాబేగ్ అక్కడికి వచ్చి, స్వామి జగన్నాథ నా కోసం నువ్వు ఆగావా అని తనివితీరా స్వామిని దర్శించి తన తలను స్వామికి చూపించి, స్వామి నీ కటాక్షం నీ అనుగ్రహం వల్లే నేను మళ్ళీ మామూలు మనిషిగా అయ్యాను అని ఎంతో ఆనందపడి రథం తాళ్ళు ఒక్కసారి అలా పట్టుకున్నాడు. అంతే, రథం మళ్ళీ లాగగానే కదిలింది. అప్పుడు సాలాబేగ్ కోసమే జగన్నాధుడు ఆ ప్రదేశంలో ఆ రథాన్ని అక్కడ ఆపారు అని అందరికీ అర్థమైంది. అప్పటి నుంచి సంవత్సరంలో ఒకసారి వచ్చే రధయాత్ర కోసం ఎంతో ఎదురు చూసేవాడు సాలాబేగ్. రధయాత్ర ప్రారంభం అవ్వగానే పూరికి వచ్చేవాడు. జగన్నాథుణ్ణి ఎంతో భక్తితో దర్శించుకునేవాడు. అలాగా స్వామి దర్శనంలో ఎంతో తృప్తిని పొందేవాడు. సాలాబేగ్ చేసిన గొప్ప కార్యం ఏమిటంటే, అతని హయాంలో మొఘల చక్రవర్తులు ఎవ్వరూ పూరి ఆలయాన్ని ధ్వంసం చేయకుండా ఆలయాన్ని కాపాడేవాడు. జగన్నాథ స్వామి సాలాబేగ్ కోసం ఎక్కడైతే రథాన్ని ఆపేస్తారో అక్కడే సాలాబేగ్ తన శరీరాన్ని వదిలేస్తాడు.
ఎక్కడైతే స్వామి తన రథాన్ని ఆపారో అక్కడే సాలాబేగ్ని సమాధి చేస్తారు. సాలాబేగ్ సమాధి ఎక్కడ ఉందంటే పూరీ క్షేత్రం నుండి గుండీచాకు వెళ్తుంటే కుడివైపున సాలాబేగ్ సమాధి కనిపిస్తుంది. ఆయన సమాధి మీద చిన్న శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ కూడా జగన్నాథ రధయాత్ర జరుగుతుంటే సాలాబేగ్ సమాధి దగ్గర రథాన్ని తీసుకువచ్చి ఆపుతారు. అంతే తప్ప రథం దానికి అదే ఆగదు, రథాన్ని వాళ్ళు ఆపుతారన్నమాట. ఇదండి జరిగిన చరిత్ర. చూశారు కదండి, ఇది నిజంగా జరిగిన కదండి. జగన్నాథుడికి అన్యమతస్థులు నామతస్థులు అని తేడా ఏమీ లేదండి. అందుకని తన ముస్లిం భక్తుడి కోసం తాను చేసిన గొప్ప లీల చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ లీల తెలియని వాళ్ళకి షేర్ చేయండి. జై జగన్నాథ. స్వస్తి.